Strength is not a reserve. Strength is a response. మనం అనుకుంటాం, సాధారణంగా మనం బలాన్ని ఒక రిజర్వ్లా, అంటే నిల్వ చేసుకునే వస్తువులా భావిస్తాము. దేన్నైతే మనము స్టోర్ చేసి అవసరమైనప్పుడు మనం ఆ నిల్వ చేసిన వస్తువును ఉపయోగించుకుంటాము. The stored strength is put to use when needed. మనం ఇలా అనుకుంటాం, కానీ అలా కాదు. మనం అనుకునే ఈ విషయం మెటీరియల్ వస్తువులకు వర్తిస్తుంది. కారు యొక్క ఫ్యూయల్కి ఇది వర్తిస్తుంది, డబ్బుకి కూడా. వాటిని మనం ముందుగానే నిల్వ చేసుకుని అవసరమైనప్పుడు ఉపయోగించుకుంటాము. కానీ అసలైన అంతర్గత శక్తి అనేది రిజర్వ్ అయ్యేది కాదు, అది రెస్పాన్స్గా ఉంటుంది. మీరు ఒక సరైన సవాలును స్వీకరించినప్పుడు మీ లోపల నుండి రెస్పాన్స్ వస్తే అదే మీ స్ట్రెంగ్త్. నేను దాన్ని రిజర్వ్ అని ఎందుకు చెప్పడం లేదు అంటే, రిజర్వ్ అనేది మీకు ముందే తెలిసినదే అవుతుంది కాబట్టి. నిజమైన స్ట్రెంగ్త్ అంటే ఏమిటంటే అది మీకు తెలియని విషయం. మీరు జీవితంలో సరైన సవాలును స్వీకరించే వరకు అది మీకు తెలియదు. మీరు దానిని స్వీకరించారు. సరే, నాకు బలం ఉందో లేదో తెలియదు, నేను ఈ పోరాటంలో నిలబడగలనో లేదో నాకు తెలియదు, కానీ ఈ పోరాటం పోరాడదగినది అని తెలుసుకోవడం చాలా అవసరం. దానిని స్వీకరించాలి. నేను దీనికి నా వెన్ను చూపలేను. మీరు ఈ మాట అనగానే మీ లోపల తెలియని శక్తి ఒకటి ఉద్భవించింది. మీలో అలాంటి శక్తి ఉందని మీకు తెలియదు. అందుకే దాన్ని నేను రిజర్వ్ అని కాకుండా ఒక రెస్పాన్స్ అని అంటున్నాను. మీలో ఉందని మీకు ముందుగానే తెలిసిన శక్తిని రిజర్వ్ అంటారు. ఈ శక్తి నిజంగా అవసరం వచ్చినప్పుడు మాత్రమే వ్యక్తమవుతుంది. మీ జీవితంలో దానికి నిజమైన అవసరం లేకపోతే ఆ శక్తి మీకు ఎప్పటికీ లభించదు. నిజమైన శక్తివంతంగా మారడానికి ఉన్న రహస్యమే ఇది. సరైన సవాళ్లను స్వీకరించండి. అప్పుడే మీ లోపల నుంచి ఊహించని అద్భుతమైన ఒక కొత్త శక్తి ఉద్భవిస్తుంది. మీకు అస్సలు పరిచయం లేనిది, అది మీలో ఉందని మీకు తెలియని ఒక శక్తి. కానీ మీరు నమ్మకం లేకుండా, ముందస్తు హామీ లేకుండా, ఎటువంటి రిజర్వ్ లేకుండా సరైన పోరాటంలోకి దిగాలని నిర్ణయించుకున్నారు. మీరు దిగినప్పుడు మీరు ఆశ్చర్యపోయారు, నాకు ఇంత బలం ఎక్కడి నుండి వచ్చిందని. ఆ బలం ఒక స్పందనగా పెరిగింది. సరైన సవాలును అంగీకరించి చూడండి, మనం ఎంత బలంగా ఉన్నామో. ఇంత శక్తి మన లోపలి నుండి ఇంత బలం అకస్మాత్తుగా బయటకి ఎలా వచ్చిందో చూడండి. స్వయంగా మనమే ఆశ్చర్యపోతాము.